ప్రపంచం చీకటిలో ఉంది, ధర్మం నశించిపోయింది, భూమి విలపిస్తోంది. అప్పుడే ఒక దేవుడు జన్మించాల్సిన సమయం వచ్చింది. అతడు దేవుడు కాదు, మానవుడిలా జన్మించిన ఓ పరమాత్ముడు. అతడి పేరు శ్రీకృష్ణుడు. ఈ రోజు మనం వినబోయే ఈ కథ ఆయన భూమిపై వచ్చిన రహస్యమే కాదు, ప్రేమ, ధైర్యం, ధర్మం, రాజకీయపు మాయ, చివరకు మోక్షం వరకు సాగిన యాత్ర. మధుర రాజ్యంలో కంసుడు అతి క్రూరమైన రాజు. తన అక్క దేవకీ పెళ్లి జరుగుతున్న సమయంలో ఆకాశం నుంచి ఓ శబ్దం వినిపించింది. నీ చావు ఆమె 8వ బిడ్డ చేతిలో అని. ఆ మాటలు విన్న కంసుడు తన అక్క దేవకి వసుదేవుల్ని బంధించి ప్రతి పుట్టిన బిడ్డను చంపడం ప్రారంభించాడు. 8వ రాత్రి వచ్చింది. ఆ అర్ధరాత్రి సమయంలో దేవకి శ్రీకృష్ణుని ప్రసవించింది. వసుదేవుడు ఆ బిడ్డను యమునా నది దాటి గోకులంలోని నందగోపాల యశోదలకు చేర్చాడు. ఇక్కడే ప్రారంభమైంది శ్రీకృష్ణుని లీల. గోకులంలో శ్రీకృష్ణుడు అందరికీ ఆనందాన్ని పంచే బిడ్డ. వెన్న తినడం, చోరీలు, గోపికలతో ఆటలు, తన చిన్న మాయలతో అందర్నీ హృదయాలను దోచుకున్నాడు. పూతన రాక్షసి పాలిచ్చే అమ్మలా వచ్చి కృష్ణుని చంపాలనుకుంది. కాని ఆమెను సంహరించాడు. శటకాసురుణ్ణి తన్నాడు. కాళికా నాగుడిపై నాట్యం చేసి విషాన్ని తొలగించాడు. ఇవన్నీ చూస్తూ గోకుల ప్రజలు ఆశ్చర్యపోయారు, ఈ బిడ్డ సామాన్యుడు కాదు అని. గోకులంలో మరో అద్భుతమైన లీల రాధాకృష్ణుల ప్రేమ. రాధ కృష్ణుని అతి విశేష భక్తురాలు మాత్రమే కాదు, ఆయన ఆత్మభాగమై తనలో మమేకమైన దేవత. కృష్ణుడు గోపికలందరితో ఆడినా రాధమ్మతో అతడి బంధం అసాధారణమైనది. ఓ రోజు వనంలో కృష్ణుడు రాధతో కలిసి వేలాడిన ప్రతిక్షణం ప్రేమను నిర్వచించిన పర్వదినాలుగా మారింది. ఆయన వీణానాదంతో రాధ పేరు, ఆమె హృదయంలో కృష్ణుని ముద్ర. ఇది భౌతిక ప్రేమ కాదు, భక్తి రూపమైన అనుబంధం. పురాణాల ప్రకారం శారీరకంగా రాధాకృష్ణులు ఒకటే కాకపోయినా ఆధ్యాత్మికంగా ప్రపంచానికి ఆదర్శ ప్రేమ జోడిగా నిలిచిపోయారు. ఇంద్రుని పూజ వద్దని కృష్ణుడు ప్రజలకు ప్రకృతిని, గోవర్ధన పర్వతాన్ని పూజించమన్నాడు. ఇంద్రుడు కోపంతో భారీ వర్షం కురిపించాడు. తప్పించేందుకు కృష్ణుడు తన చిన్న వేలుపైన గోవర్ధన పర్వతాన్ని లేపాడు. 7 రోజుల పాటు ఊరంతా ఆ గిరి కింద రక్షణ పొందింది. అక్కడి నుంచి శ్రీకృష్ణుడు భగవంతుడిగా భావింపబడ్డాడు. కంసుడు చివరికి మల్లయుద్ధానికి కృష్ణుణ్ణి మధురకు పిలిపించాడు. బలరాముడితో కలిసి కృష్ణుడు మధురకు వెళ్లాడు. అతన్ని చంపేందుకు ఎన్నో ప్రయత్నాలు జరిగినా కృష్ణుడు వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. రంగస్థలంలో కంసుడితో యుద్ధం చేసి చివరికి అతన్ని సంహరించాడు. మధుర ప్రజలు ధర్మాన్ని మళ్లీ చూశారు. కృష్ణుడు యాదవులను రక్షించేందుకు సముద్ర తీరంలో ద్వారకా నగరాన్ని నిర్మించాడు. అక్కడే అతడు ప్రేమకు అర్థం చూపించాడు. రుక్మిణీదేవితో ప్రేమలో పడ్డాడు. రుక్మిణి గుప్తంగా ఒక ప్రేమపత్రం పంపింది. నన్ను రక్షించు, నన్ను ఎత్తుకెళ్లి పెళ్లి చేసుకో అని. కృష్ణుడు దేవాలయం వద్ద రుక్మిణిని తీసుకుని వచ్చి రుక్మిణి వివాహం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు ధర్మాన్ని నిలబెట్టేందుకు ఎన్నో రాక్షసులను సంహరించాడు. జరాసంధ, శిశుపాల, పవనాసురులను ఓడించి భూమిని రక్షించాడు. ఆయన మాటలు త్రికాల జ్ఞానంతో నిండి ఉండేవి. ఆయన ప్రతి చర్యలో ధర్మం కనిపించేది. ఇప్పుడు శ్రీకృష్ణుని జీవితంలో మరో అధ్యాయం ప్రారంభమవుతుంది. మహాభారతం, భగవద్గీత, అనంత కథలు. నరకాసురుడు అనే రాక్షసుడు దేవతలను కూడా బంధించి తన రాజధానిలో నిర్బంధించాడు. అతని దుర్మార్గం హద్దులు దాటి మహిళలను చెరపట్టాడు. దేవతలు శ్రీకృష్ణుని ప్రార్థించగా ఆయన సత్యభామతో కలిసి యుద్ధానికి బయలుదేరాడు. ఘోరమైన యుద్ధం జరిగింది. చివరికి కృష్ణుడు నరకాసురుణ్ణి సంహరించాడు. అతడి సంహారంతో దేవతలు విముక్తి పొందారు. బంధించిన మహిళలు స్వేచ్ఛను పొందారు. ఇక్కడే దీపావళి ఉత్సవానికి మూల కారణంగా భావించి సంఘటన జరిగింది అంటారు. పాండవులు అప్రత్యక్షంగా ఉన్న సమయంలో కృష్ణుడు వారిని రక్షించే ప్రతి ప్రయత్నం చేశాడు. ద్రౌపదిని కౌరవులు చీల్చిపోకుండా అడ్డుకున్నది కూడా అతడి దివ్యమైన లీల. కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడు ధర్మ సందేహంలో పడినప్పుడు అక్కడే భగవద్గీత జన్మించింది. కర్మణ్యేవాధికారస్తే ఫలేషు కదాచన. ఇది కేవలం ఒక ఉపదేశం కాదు, ఆత్మగానం, ఒక యుగానికి మార్గదర్శనం. కృష్ణుడు యుద్ధంలో ఆయుధం ఎత్తలేదు, కానీ అతడి మాటలే ఆయుధంగా మారాయి. దుర్యోధనుని అహంకారాన్ని ఛేదించి ధర్మాన్ని స్థాపించిన వాడు ఆయన. యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకలో సంతోషంగా కాలం గడిపాడు. కానీ కాలచక్రం తిరగడం ఆగదు. యాదవ వంశంలో ఉన్నంత మంది గర్వంతో ధర్మాన్ని మర్చిపోయారు. ఒకరోజు మద్యం మత్తులో యాదవులు అహంకారంతో ఒకరినొకరు దూషించుకున్నారు. ఆ కోపం తుఫాన్లా మారి చివరకు ఆయుధాలతో ఎదురెదురుగా నిలబడ్డారు. స్నేహం మర్చిపోయి వారు ఒకరినొకరు సంహరించుకుంటూ యాదవుల వంశం అంతం చేసేశారు. శ్రీకృష్ణుడు ఒంటరిగా అరణ్యంలో ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు. అప్పుడే ఓ వేటగాడు ఆయన్ని జింకగా పొరపడి పొరపాటున బాణం విసిరాడు. ఆ బాణం కృష్ణుని పాదాన్ని గాయపరిచింది. అది కేవలం శరీరానికి మాత్రమే గాయం, కానీ ఆ క్షణం నుంచి ఒక యుగానికి సమాప్తి. కృష్ణుని ఆత్మ మళ్లీ విష్ణు స్వరూపంలో విలీనమైంది. ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. ఒక యుగానికి ముగింపు వచ్చింది. శ్రీకృష్ణుని జీవితగాథ ఓ యుగగాథ. అతని కథ ప్రేమకు, ధైర్యానికి, ధర్మానికి ప్రాతినిధ్యం. అతడు దేవుడు, కానీ మానవులా జీవించి ప్రపంచానికి మార్గం చూపించాడు. జన్మం నుంచి జీవనాంతం వరకు శ్రీకృష్ణుని కథ మన గుండెల్లో నిలిచిపోతుంది. మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేసి జై shri krishna అని కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని కథల కోసం మా vedarthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.